తెలుగు సినీ పరిశ్రమలోనే కాకుండా ఏ సినీ పరిశ్రమలోనైనా హీరోలకు ధీటుగా హీరోయిన్లు ఇప్పుడు పారితోషికాన్ని డిమాండ్ చేస్తున్నారు. వారి డిమాండ్ను బట్టి దర్శక నిర్మాతలు కూడా అడిగినంత చెల్లిస్తున్నారు. సంపాదించిన సొమ్ముతో హీరోయిన్లందరూ ఊరికే పోనీకుండా పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేస్తున్నారు. 2 దశాబ్దాల నుంచి పరిశ్రమలో టాప్ హీరోయిన్గా కొనసాగుతున్న త్రిష సినిమాకు 6 నుంచి 10 కోట్లు తీసుకుంటోంది. ప్రస్తుతం 3 సినిమాలు ఈ ముద్దుగుమ్మ చేతిలో ఉన్నాయి. అయితే త్రిష ఆస్తుల విలువ 100 కోట్లున్నట్టుగా తెలుస్తోంది. టాప్ హీరోయిన్గా ఎదిగిన పూజా హెగ్డే ఇటీవలే ఒక్కసారిగా తగ్గిపోయింది. ప్రస్తుతం తమిళంలో ఓ సినిమా చేస్తోంది. అయితే సినిమాకు 4 కోట్లు తీసుకునే పూజాకి 55 నుంచి 60 కోట్ల వరకు ఆస్తులున్నాయి. ఇకపోతే కాజల్ సినిమాకు 4 కోట్లు తీసుకుంటుంది. ప్రస్తుతం అయితే 60 నుంచి 65 కోట్ల వరకు ఆస్తులున్నాయట. నేషనల్ క్రష్ రష్మిక సినిమాకు 5 నుంచి 6 కోట్లు తీసుకుంటుంది. ఈ ముద్దుగుమ్మ ఆస్తుల విలువ 70 నుంచి 80 కోట్ల మధ్యలో ఉన్నట్టు తెలుస్తోంది. రకుల్ ప్రీత్ సింగ్ సినిమాకు 3.5 వరకు తీసుకుంటుంది. ఒకప్పటి స్టార్ హీరోయిన్ అయిన రకుల్ ఆస్తుల విలువ 50 నుంచి 55 కోట్ల మధ్యలో ఉంటుంది. మహానటి కీర్తి సురేష్ బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. సినిమాకు 4 కోట్లు తీసుకుంటుంది. ఈ ముద్దుగుమ్మ ఆస్తుల విలువ 50 కోట్లుగా ఉంది. నయనతార సినిమాకు 10 నుంచి 12 కోట్లు తీసుకుంటోంది. ఆమె ఆస్తుల విలువ 300 కోట్లు. ఇళ్లతో పాటు ప్రైవేట్ జాబ్ కూడా ఈమెకు ఉందట. అనుష్క సినిమాకు 5 కోట్లు తీసుకుంటోంది. అయితే 135 కోట్లు ఆస్తులు ఉన్నట్టుగా తెలుస్తోంది. అలాగే తమన్నా కూడా సినిమాకి 5 కోట్లు తీసుకుంటుంది. ఈ వయ్యారి ఆస్తుల విలువ 140 కోట్ల వరకు ఉంది. చివరిగా సమంత విషయానికి వస్తే సినిమాకు 8 కోట్ల పారితోషికం తీసుకుంటుంది. ఈ ముద్దుగుమ్మ ఆస్తుల విలువ 110 కోట్లుగా తెలుస్తోంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.